శ్రీ వీరాంజనేయ సింగవరం గారి బండి మా ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. ఎడంగా ఉండాలి బాబు, ఎడంగా ఉండాలి. వచ్చేస్తున్నాయి బాబు, ఎడంగా ఉండండి బాబు. దయచేసి పక్క నుంచి ఎవరో తోలొద్దు, సహకరించండి. బళ్ళ యజమానులకి సహకరించండి. అబ్బబ్బా ఏం పరుగమ్మా, ఆహాహా, చాలా చక్కగా వెళ్తున్నాయి. దయచేసి ఎడంగా ఉండండి, దయచేసి ఎడంగా ఉండండి. చాలా చక్కగా వెళ్తున్నాయి, దయచేసి ఎడంగా ఉండండి. ఎవరో పక్క నుంచి తోలొద్దు, ఎడ్లు పాడు చేయొద్దు, దయచేసి ఎడంగా ఉండండి. చాలా చక్కగా ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి, ఎడంగా ఉండండి. మంచి స్పీడ్ లో వస్తున్నాయి, దయచేసి ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి. వచ్చేస్తున్నాయి, ఫస్ట్ రౌండ్ వచ్చేస్తున్నాయి, ఫస్ట్ రౌండ్ వచ్చేస్తున్నాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ అడుగుపెట్టాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ అడుగుపెట్టాయి. శ్రీ వీరసత్యం సింగవరం వారితే ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో బయలుదేరుతున్నాయి. అబ్బా ఏ స్పీడ్ గా వెళ్తుందా? ఆహా, ఏటా తల్లి పరుగు. ఆహా, ఆహా, చాలా చక్కగా పరిగెడుతున్నాయి. దయచేసి ఎడంగా ఉండండి. చాలా చక్కగా వెళ్తున్నాయి కాబట్టి దయచేసి ఎడంగా ఉండండి, ఎడంగా ఉండండి. చూడండి, చూసి ఆనందించండి, అంతే తప్ప మధ్యకి వెళ్ళొద్దు, పక్క నుంచి ఎవరు తోలొద్దు. రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి, చాలా స్పీడ్ లో వస్తున్నాయి, చాలా చక్కగా. ఎవరు అడ్డు లేవద్దు, పక్క నుంచి అడ్డు ఉండొద్దు, ఎవరు అడ్డు ఉండొద్దు. దయచేసి ఎవరు తోలకండి, పక్క నుంచి ఎవరు తోలొద్దు, పక్క నుంచి ఎవరు తోలొద్దు దయచేసి. చూపిస్తాను చూపిస్తాను చూపిస్తాను. నాగెత్తుంది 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 నాగెత్తుంది. ఉడికిపోతే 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 ఉడికిపోతే. తల్లి ఆహా, ఏం పరుగు పరిగెట్టుతుంది, ఏం పరుగు బాబు. అక్కడ అక్కడ సైడ్ చూసుకోండి, అక్కడ చాలా చక్కగా చూసుకోండి బాబు, చాలా చక్కగా చూసుకోండి. ఎవరు పక్క నుంచి వెళ్ళొద్దు, ఆ మలకలు చూసుకో, ఎవరు పక్క నుంచి తోలొద్దు. చాలా చక్కగా వస్తున్నాయి. దయచేసి మూడో రౌండ్ ఎడంగా ఉండాలి. వచ్చేస్తున్నాయి, మూడో రౌండ్ వచ్చేస్తున్నాయి.